కర్ణాటకకు సంబంధించి ఒక ఏరియాలో ఒక దారుణం జరిగింది. ఒక యువతిని ఒక వెధవాయిగాడు అర్ధరాత్రి రూమ్లో దూరి అత్యాచారం చేయాలని ట్రై చేశాడు. దానికి ఆమె నిరాకరించడంతో గొంతు నులిమి చంపేసి ఏమీ ఎరగనవాళ్ళలాగా అగ్ని ప్రమాదంలా చిత్రీకరిద్దామని చేసేసి వెళ్ళిపోయాడు. ఇది పోలీసులు సైంటిఫిక్ ఎవిడెన్స్ ఆధారంగా వాడిని పక్కు పట్టుకొని మొక్కలు ఎరగొట్టే కార్యక్రమం చేపట్టారు. ఈ డీకే షర్మిల ఈ అమ్మాయి పేరు. అసలు ఇది దీని నుంచి మనం ఏమన్నా చూసుకోవాలంటే, ఇది రాసిన పత్రిక గాడికి ఏంటంటే కక్కుర్తిగేడు. ఆ కక్కుర్తి కమండలాలు ఒక వార్తను ఎందుకు ప్రజెంట్ చేస్తారనేది మనం గత వీడియోలో చాలాసార్లు చెప్పుకున్నాం, మళ్ళీ ప్రస్తావించక్కర్లా. ఈ డీకే షర్మిల సాఫ్ట్వేర్ ఇంజనీరు, ఒంటరిగా ఉంటుంది. అంటే ఈ ఎపిసోడ్ నుంచి ఎవడైనా ఏదైనా నేర్చుకోవాలనుకుంటే, ఇతగా ఈమె పక్క ఫ్లాట్ అతనే ఈ కర్మల కుమ్మాయిగాడో ఎవడో ఒక వేస్ట్ ఫెలో వీడు వీడు ఈమె మీద కన్నేశాడట. కన్నేస్తాడు, తర్వాత చేయేద్దామని వెళ్ళాడు, చివరికి చంపేశాడు. అంటే మనము ఒంటరిగా ఉండటం గమనిస్తున్నప్పుడు మనతో ఫ్రెండ్లీగా ఉందామని ప్రతివాడు ప్రయత్నిస్తాడు ప్రయత్నిస్తాడు ఎవడు ఎలాంటి వాడో అనేది ముందు గ్రహించాలి. ఈ తెలివిడి శక్తి ఉండదా? ఉండకపోతే కష్టం. సర్వైవల్ ఆఫ్ the fittest అని ఒకటి ఉంది మనకి. మన చుట్టూ ఉన్న వాళ్ళందరూ చాలా మంచివాళ్లే, అవకాశం దొరకనంత వరకు. అసలు మనిషి అనేది అర్ధరాత్రి బయలుదేరుతాడు, అర్ధరాత్రి లేస్తాడు, వాడి నిజ నగ్న స్వరూపం అప్పుడు బయట పెడతాడు. అందుకనే ఏంటంటే సొసైటీలో మన చుట్టూ తిరిగే వాళ్ళందరూ మనతో ఫ్రెండ్లీగా ఉంటున్నారు కదా అని మనము రెచ్చిపోయి మాట్లాడుతూ ఉన్నాం అనుకోండి, తగే తగు జాగ్రత్తలు తీసుకోకుండా, అంటే ఈ అమ్మాయిది తప్పు అని చెప్పడం లేదు. అసలు ఒక వ్యక్తి తాలూకు కదలికలు ఇంత క్షుణ్ణంగా పరిశీలిస్తుంటారా చుట్టుపక్కల వాళ్ళు అనేది గమనించాలని చెప్తున్నా. ఎదవలు ఎదవిలు కూడా ఎప్పుడు ఎలా మనిషి మైండ్ సెట్ మారుతుందో తెలియదు. దాన్ని మనం ప్రిడిక్ట్ చేయలేకపోయాం కాబట్టే నైన్ బై లెవెన్ అటాక్స్ జరిగినాయి. ఎక్కడైనా అమెరికాలో ట్విన్ టవర్స్ కావచ్చు, ఇక్కడ మన హోటల్ తాజ్లో కావచ్చు, ఎప్పుడు ఎలా ప్రవర్తిస్తారో తెలియదు. జంతువులనైనా మనం పసిగట్టవచ్చు, ఇది ఇలా జరుగుతుంది. సుప్రీంకోర్టులో ఏదో చెప్తుంది కదా, ఏ కుక్క ఎప్పుడు కరుస్తుందో తెలియదని. ఏ కుక్క ఎప్పుడు కరుస్తుందో తెలియదు, తెలియకపోయినా కుక్క కరుస్తుందనే ఒక కామన్ సెన్స్, సాధారణ జ్ఞానం అయితే ఉంటుంది మనం. అంత తొందరగా మామూలు వాళ్ళు అయితే ఎవడు అంత తొందరగా కుక్కల జోలి పోడు. ఈ అతిగాళ్ళు ఉంటారు, ఏది వాటి మీద ద్వేషం పెంచుకున్న వాళ్ళు కావచ్చు, ప్రేమ పెంచుకున్న వాళ్ళు కావచ్చు, అది జాగ్రత్తగా చూసుకోవాలి. అలానే మనుషుల విషయంలో ఇంకా అంతకి రెట్టింపుగా ఉండాలి. నీతులు చెప్పే ప్రతివాడు మనతో చాలా ఫ్రెండ్లీగా పద్ధతిగా బిహేవ్ చేస్తాడని అనుకోవద్దు. అనుకుంటే అది నీ పొరపాటే అవుతుంది చివరికి. మనకి ప్రేమికుడు సినిమాలో ప్రభుదేవ పాట ఒకటి ఉంది, మాంసమే తినని పిల్లుందా పురుషుల్లో రాముడు ఉన్నాడా అని. అది బాగా ఫాలో అయిపోయింది. లేకపోతే ఏమవుతుందంటే ఇదే అవుతుంది, ఇలానే అవుతుంది అనము అనడము వాళ్ళకి ఎదుర్కొన్న అనుభవానికి మనం మద్దతు ఇవ్వటం కాదు. ఇది ఇలా జరుగుతుంది. ఇప్పుడు జేడీ లక్ష్మీనారాయణ గారి వైఫ్, జేడీ కాదు వివి లక్ష్మీనారాయణ గారి వైఫ్ ఒక సైబర్ క్రైమ్లో మోసపోయారు అంటే ఆ సైబర్ క్రిమినల్కి అవసరం లేదు అవతల వాళ్ళు ఎవరనేది. మోసపోయేటట్టుంటే చాలా మోసగిస్తాడు. అప్పుడు దాకా వాడి కళ్ళు మన మీద పడకపోవటం మన అదృష్టం. ఇది గమనించాలి. యాక్సిడెంట్ అవ్వకపోవటం అనేది మన చాకచక్యం కాదు, మన అదృష్టం. మన చాకచక్యంతో తప్పించుకునే ప్రమాదాలు జరుగుతున్నప్పుడు. అంతేగాని రోడ్డు మీద వెళ్ళిన ప్రతిసారి భలే నడిపా నేను అందుకనే యాక్సిడెంట్ అవ్వట్లేదు అనుకోక్కర్లేదు. జరగబోతున్నప్పుడు, ఎదురుగా వచ్చి డాష్ ఇవ్వబోతున్నప్పుడు పక్కకి వెళ్ళటం చాకచక్యం. అప్పుడు దాకా మన అదృష్టము, మన నెమ్మదితనం అనవచ్చు. సాధారణంగా అందరూ పాటిస్తున్నారు ఈ రోజున రూల్స్ అని. మన ఎలక్ట్రిక్ బస్సులు ఉంటాయి, ప్రతిరోజు ఒకడి కాళ్ళు ఇరగ్గొట్టనిదే వాడు నిద్రపోడు అన్నట్లుగా వెళ్తుంటారు. ఈ ఫార్టీ సెవెన్ ఎల్ రూటే ఉంది, దర్గా నుంచి మన మణికొండ నుంచి సికింద్రాబాద్ దాకా. కనీసం పది మందిని రోజు బస్సులో పడేసి మరీ డ్రైవర్ వెళ్తాడు. వాడు ఒక అంగుళం గ్యాప్లో పదిసార్లు బ్రేక్లు వేస్తాడు. అదేంటంటే డిస్క్ బ్రేక్ అంటారు. ఇవన్నీ సాధారణంగా కనిపించే సంఘటనల్ని ఈ యొక్క హత్యోదంతంలో పొందుపరచడం. ఇది దీంట్లోంచి ఏది కావాలో అది మీరు తీసుకోండి. సన్నిహితంగా ఉండే కుటుంబ సభ్యులనే నమ్మలేని ఈ రోజుల్లో పక్క ఫ్లాట్ వాడిని, ఎదురు కొలీగ్ని నమ్మితే ఏమవుతుంది? జాగ్రత్త తీసుకోవాలి. అనుమానిస్తే మనకు నష్టమేం లేదు, నష్టమే లేదు, నష్టపోం కూడా.